కర్నూలు 3 టౌన్ ముందు జూనియర్ డాక్టర్లు ఆందోళనకు దిగారు. ప్రభుత్వాసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న వైద్యులపై పేషెంట్ బంధువు చేయి చేసుకున్నాడని నిరసనకు దిగారు. పేషెంట్ బంధువును అరెస్ట్ చేసి పిఎస్కు తరలించారు పోలీసులు. ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి ఘటనలపై స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఆందోళన విరమించబోమంటున్నారు వైద్యులు. కలెక్టరేట్ ముందు మానవహారాన్ని నిర్వహించారు. భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కర్నూలు 3 టౌన్ ముందు జూనియర్ డాక్టర్లు ఆందోళనకు దిగారు. ప్రభుత్వాసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న వైద్యులపై పేషెంట్ బంధువు చేయి చేసుకున్నాడని నిరసనకు దిగారు. పేషెంట్ బంధువును అరెస్ట్ చేసి పిఎస్కు తరలించారు పోలీసులు. ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి ఘటనలపై స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఆందోళన విరమించబోమంటున్నారు వైద్యులు. కలెక్టరేట్ ముందు మానవహారాన్ని నిర్వహించారు. ఇక భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి హరికిషన్ అడిగి తెలుసుకుందాం. హరికిషన్,
గత అరగంట నుంచి కూడా కర్నూలు కలెక్టరేట్ అలాగే సర్వజన వైద్యశాల ఇక్కడ ఉంది. ఈ కర్నూలు కలెక్టరేట్ ఎదురుగా పూర్తిగా కూడా జూనియర్ డాక్టర్లందరూ కూడా మానవ హారంగా ఏర్పడి నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు. కూడా 1.5 నుంచి 3 కిలో ట్రాఫిక్ జామ్ అయిపోయి తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు ప్రజలందరూ కూడా, అలాగే ప్రయాణికులందరూ కూడా. ముఖ్యంగా కలకత్తాలో ఎవరైతే సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి పీజీ విద్యార్థి అలాగే హత్య గురై ఆమె న్యాయం చేయాలని చెప్పి కూడా నిన్నటి నుంచి కూడా దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్లందరూ కూడా ఆందోళన చేస్తున్న సంగతి అందరికీ తెలిసింది. ఇదే నేపథ్యంలో ఈరోజు ఉదయం కర్నూలు సర్వజన వైద్యశాలలో నిందితులు ఉన్నారు. కేవలం ఏవైతే క్యాజువాలిటీస్ ఉన్నాయో వాటికి మాత్రమే అటెండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది జూనియర్ డాక్టర్లది. ఇదే నేపథ్యంలో ఈ రోజు ఉదయం క్యాజువాలిటీలో అత్యవసర ఒక చికిత్స నిమిత్తం వచ్చినటువంటి ఒక పేషెంట్ కు సంబంధించినటువంటి వివాదం చెలరేగి చిలికి చిలికి గాలివానలా మారిందని మాత్రం చెప్పుకోక తప్పదు. ముఖ్యంగా ఉదయం పేషెంట్లకు సంబంధించి వచ్చి ఎందుకు తమకు వైద్యం చేయడం లేదనేసి పేషెంట్ అటెండర్ అలాగే ఎవరైతే జూనియర్ డాక్టర్స్ ఉన్నారో వీళ్ళిద్దరి మధ్య కూడా ముందుగా వాగ్వివాదం అనేది కూడా ప్రారంభమైంది. అనంతరం కూడా అది కాస్త తీవ్రంగా దాడి చేసి ఒకసారిగా కూడా జూనియర్ డాక్టర్ల పైన పేషెంట్ అటెండర్ దాడి చేయడంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎవరైతే వైద్యులు ఉన్నారో అలాగే జూనియర్ డాక్టర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా వచ్చి అతన్ని అదుపులోకి తీసుకొని పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న మూడవ పట్టణం పోలీసులందరూ కూడా హాస్పిటల్కి వచ్చేసి ఎవరైతే జూనియర్ డాక్టర్ పై దాడి చేశారో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కి తరలించారు. ఒక్కసారిగా ముందే కలకత్తాలో ఇష్యూ జరిగింది, ఒక జూనియర్ డాక్టర్ చనిపోయింది, హత్యకు గురైంది, అత్యాచారానికి గురైంది, ఆమెకే న్యాయం జరగలేదు. కానీ తమ పైన మళ్ళీ ఈ రోజు ఉదయం కూడా దాడి జరిగింది. ఇదే నేపథ్యంలో తాము వైద్యం చేయాలా వద్దా, ఇటువంటి సంఘటనలు పదే పదే పునరావృతం అవుతుంటే తమ పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ జూనియర్ డాక్టర్లందరూ కూడా ముందుగా వెళ్లి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ ముందు కూడా ఆందోళనకు దిగారు. పెద్ద ఎత్తున నిరసనను వ్యక్తం చేశారు. అయితే మూడవ పట్టణ పోలీసు సంబంధించినటువంటి సిఐ ఎస్ఐలతో పాటు వాళ్ళకు ఒక హామీ అయితే ఇచ్చారు. ఎవరైతే ఈ రోజు ఉదయం జూనియర్ డాక్టర్ల పైన దాడి చేశారో ఆ వ్యక్తిని అరెస్ట్ చేస్తామని, అలాగే రిమాండ్ కు పంపిస్తామని, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే తమకు కేవలం ఇది మాత్రం కాదు, ఖచ్చితంగా ఇకపై ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తమపై దాడులు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలి, హామీ ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. అయితే తాము అంటే సిఐ కానీ ఎస్ఐ కానీ తమ చేతుల్లో లేని పనిని కాబట్టి తాము అదేం చేయలేమని చెప్పేసి కూడా చెప్పడంతో ఒక్కసారిగా ఊహించని విధంగా వీళ్ళు ఆ రోడ్డు పైకి రావడము, ఏదైతే కలెక్టరేట్ ముందర ఉన్నటువంటి ప్రధాన రహదారి ఇది, కర్నూలుకు సంబంధించినటువంటి ప్రధాన రహదారి, నిత్యం వేల సంఖ్యలో ఇక్కడ వాహనాలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఒకసారిగా వచ్చి మానవ ఆహారంగా కూర్చోవడంతో పూర్తిగా కూడా తమకు కలెక్టర్ అలాగే ఎస్పీ వీళ్ళిద్దరు కూడా వచ్చి దీనికి సంబంధించి హామీ ఇచ్చేంత వరకు తాము నిరసనను మాత్రం ఈ పరిస్థితుల్లో కూడా విరమించమని చెప్పేసి కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ పెద్ద పెద్ద పెద్దగా నినాదాలు కూడా చేస్తున్నారు. తమకు న్యాయం జరగాలంటూ, అలాగే పోలీసులు ఎవరైతే కర్నూలు కలెక్టర్ సర్వజన వైద్యశాలకు చైర్మన్ గా వ్యవహరిస్తారు, ఆయన రావాలి, వచ్చి తమకు ఒక సంపూర్ణమైన హామీ ఇవ్వాలి. గతంలో కూడా అనేక సార్లు తమ పైన దాడులు జరిగాయి, కేవలం కంటి తుడుపు చర్యగా మాత్రమే చర్యలు తీసుకుంటున్నారు, కానీ తమకు రక్షణ కలిగించే విధంగా ఎటువంటి చర్యలు లేవు అని చెప్పేసి కూడా జూనియర్ డాక్టర్లందరూ కూడా ఆరోపిస్తూ ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళన అయితే నిరసన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు విషయం తెలుసుకుని సంఘటన స్థలానికి ఇప్పటికే డిఎస్పీతో పాటు ట్రాఫిక్ సిఐలు వీళ్ళందరూ పోలీసులందరూ కూడా వచ్చి జూనియర్ డాక్టర్లు అలాగే వైద్యులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి ఉంది. ట్రాఫిక్ పెద్ద ఎత్తున ఆగిపోయింది, అందరూ కూడా సఫర్ అవుతున్నారు. దయచేసి తమకు సహకరించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కానీ దానికి మాత్రం ససేమీరా అంటున్నారు ఈ వైద్యులందరూ కూడా. ఎట్టి పరిస్థితుల్లో తమకు స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు మాత్రం ఈ నిరసనను వదిలిపెట్టమంటున్నారు.
Right Harikishan, thank you.